అటెన్షన్, కొంతమంది పోలీస్ ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళు ఏంటంటే Heinous అఫెన్సెస్ జరిగినా సరే FIR నమోదు చేయరు. వాళ్ళు ఏంటంటే ప్రతిదాన్ని సెటిల్మెంట్ చేసి డబ్బులు సంపాదించుకుందాం అని ఆలోచిస్తుంటారు. విక్టిమ్స్ ఒక పక్క తిరగతా ఉంటారు స్టేషన్ చుట్టూ FIR నమోదు చేయమని చెప్పి, కానీ వాళ్ళు చేయరు. సో వాళ్ళకి ఎంతసేపు సంపాదనే, సో అదే పని మీద ఉంటారనమాట. మీరు ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారా? మీరు ఏమీ చేయలేరు అనుకుంటున్నారా? కాదు, చేయొచ్చు. మీరు ఎవరైతే పోలీస్ ఆఫీసర్ FIR నమోదు చేయలేదో అతని మీద కంప్లైంట్ పెట్టి అతని మీద FIR చేయించవచ్చు. సో అందుకు ఒక సెక్షన్ ఉంది, భారతీయ న్యాయ సంహిత section one ninety nine sub section C. ఈ సెక్షన్లో చెప్పబడిన Heinous అఫెన్సెస్ జరిగినప్పుడు పోలీస్ ఆఫీసర్లు ఖచ్చితంగా FIR నమోదు చేయాలి. ఒకవేళ చేయకపోతే చట్టపరంగా చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఎవరైతే పోలీస్ ఆఫీసర్ FIR నమోదు చేయలేదో అతనికి ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు కఠిన కారాగార శిక్ష పడే అవకాశం ఉంది. దాంతోపాటు ఫైన్ కూడా పడే అవకాశం ఉంది. సో మీ కేసులో కూడా పోలీస్ ఆఫీసరు ఇలా FIR నమోదు చేయకపోతే మీరు పెట్టిన కేసు కూడా Heinous అఫెన్స్ గురించే అయితే అతని మీద వెంటనే కంప్లైంట్ ఇవ్వండి. ఆ పోలీస్ అధికారి మీద FIR అవుతుంది. ఒకవేళ పోలీస్ అధికారి మీద పెట్టిన కంప్లైంట్ని FIR చేయకపోతే మీరు వెంటనే ఎస్పీ గారిని కలవండి. ఎస్పీ గారు కూడా యాక్షన్ తీసుకోపోతే మీరు అన్ని వివరాలతో అన్ని ఆధారాలతో ప్రైవేట్ కంప్లైంట్ అనేది వేయండి. మీ ఆధారాలన్నీ సరిగ్గా ఉంటే మీకు కోర్టులో న్యాయం దొరుకుతుంది.